న్యూస్ కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. ఒడిశాలో డబుల్ ఇంజన్ సర్కార్, సీఎం ప్రమాణ స్వీకార ఆహ్వానానికి వచ్చానన్న మోదీ. భాజపాకు తొత్తుగా సీఎం జగన్ వ్యవహరిస్తున్నారు వైఎస్ షర్మిల. ఎన్డీఏ కూటమి అభ్యర్థులకే మా మద్దతు, ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ. పేదలి ఆఖరి తీర్చే అన్నా క్యాంటీన్లను సైతం మూయించిన వ్యక్తి జగన్, బాలకృష్ణ. ఒడిశాలో రెండు యాగాలు జరుగుతున్నాయి. ఒకటి దేశంలో మరోసారి ఎన్డీఏ సర్కారు ఏర్పాటు చేయడానికి, మరొకటి రాష్ట్రంలో బీజేపీ నేతృత్వంలోని డబుల్ ఇంజన్ సర్కార్ కోసమని ప్రధాని మోదీ వ్యాఖ్యానించారు. మోదీ సోమవారం బెహ్రాపూర్లో జరిగిన ఎన్నికల ర్యాలీలో పాల్గొని మాట్లాడారు. ఒడిశాలో బీజేపీ డబుల్ ఇంజన్ ప్రభుత్వం వస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
चालीस साल पहले, अब आपको याद हो गया होगा कौन आए थे। उन्होंने कहा था कि मैं दिल्ली से एक रुपया भेजता हूं, गरीब तक सिर्फ पंद्रह पैसा पहुंचता है, यानी सौ में से पचासी पैसा ये कांग्रेस का पंजा लूट लेता था। आपने इस सेवक को अवसर दिया। मैं तो गरीब मां का बेटा हूं, तो मुझे गरीब गरीब का दर्द समझ आता है। मैंने कहा मैं रुपया एक भेजूंगा, एक पाई भी किसको खाने नहीं दूंगा, और जो खाएगा वो जेल जाकर के खाना खाएगा, जेल की रोटी चबाएगा। आपने देखा होगा, अभी घर जाओगे तो टीवी पे देखना, आज यहां पड़ोस में झारखंड में नोटों के पहाड़ मिल रहे हैं, नोटों के पहाड़। लोगों का चोरी किया माल पकड़ रहा है मोदी वहां। अब मुझे बताइए, मैं चोरी बंद कर दूं, इनकी कमाई बंद कर दूं, इनकी लूट बंद कर दूं, तो मोदी को गाली देंगे कि नहीं देंगे?
देंगे कि नहीं देंगे?
కేంద్రంలో అధికారంలో ఉన్న భాజపాకు తొత్తుగా సీఎం జగన్ వ్యవహరిస్తున్నారని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఆరోపించారు. కడపలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. జగన్ సర్కారు అవినీతి గురించి కేంద్రానికి ముందే తెలిస్తే ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రశ్నించారు. అవినాష్ మాదిరిగా అర్ధరాత్రి గొడ్డలి రాజకీయాలు తమకు తెలియదని ఎద్దేవా చేశారు.
చాలా తేట తెల్లమయ్యేటట్టు నిన్న వ్యవహరించడం జరిగింది. అమిత్ షా గారు మాట్లాడుతున్నారు, పోలవరం ప్రాజెక్టుని రెండు సంవత్సరాలలో పూర్తి చేస్తారంట. నిస్సిగ్గుగా ఎలా మాట్లాడగలుగుతున్నారు ఈ మాటలను అడుగుతున్నాం. పది సంవత్సరాలైంది ఆంధ్ర రాష్ట్రానికి బీజేపీ పార్టీ ద్రోహం చేయబట్టి పది సంవత్సరాలైంది. ఈరోజు మాట్లాడుతున్నారే తిరుపతి వెంకటేశ్వర స్వామి ని కాపాడుకోవడం కోసము, గుడిని కాపాడుకోవడం కోసము మీరు అలయన్స్ పెట్టుకున్నారు అని. అదే తిరుపతిలో మోడీ గారు పది సంవత్సరాల కింద పది సంవత్సరాల కింద వచ్చి ఎన్నికలకు ముందు వచ్చి మేము ప్రత్యేక హోదా పది సంవత్సరాలు ఇస్తాము అని మాటిచ్చి వెళ్ళాడు. పది సంవత్సరాలుగా ఒక్క సంవత్సరం కూడా ప్రత్యేక హోదా ఇవ్వలేదు ఆంధ్ర రాష్ట్రానికి బీజేపీ పార్టీ. పది సంవత్సరాలుగా ఒక్క హామీ కూడా, ఒక ప్రత్యేక హోదా అయితేనేమి, పోలవరం ప్రాజెక్ట్ అయితేనేమి, రాజధానికి నిధులు అయితేనేమి, కడప స్టీల్ ఫ్యాక్టరీ అయితేనేమి, దుగ్గరాజపట్నం పోర్ట్ అయితేనేమి, అటు నార్త్కు ఇటు రాయలసీమకి స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజీలు అయితేనేమి, రెయిన్బో స్పెషల్ రైల్వే జోన్ అయితేనేమి, ఒక్కటంటే ఒక్క వాగ్దానం కూడా బీజేపీ పార్టీ పది సంవత్సరాలుగా నిలబెట్టుకోలేదు. ఒక్క ఒక్క రకంగా కూడా ఆంధ్ర రాష్ట్రానికి మేలు చేయలేదు. మీరు కేంద్రంలో మీరు అధికారంలోకి రావడానికి ఎన్ని వాగ్దానాలు చేశారు? రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. అంటే సంవత్సరానికి రెండు కోట్లు అంటే పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు, ఇరవై కోట్ల ఉద్యోగాలు మీరు ఇవ్వాల్సి ఉండింది. కానీ అది తుంగలో తొక్కారు. రైతులకి రెట్టింపు చేస్తామన్నారు ఆదాయం, చేయలేదు. పదహైదు లక్షలు ప్రతి బ్యాంక్ అకౌంట్లో వేస్తాము, నల్లధనం అంతా తీసుకొస్తాము అన్నారు. నల్లధనం అంతా మీ దగ్గరే ఉంది, మీ పార్టీలోనే ఉంది, మీ ఫండ్స్లోనే ఉన్నాయి, మీకు ఇచ్చిన వాళ్ళల్లోనే ఉన్నారు. ఏ చర్యలు తీసుకోలేదు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని రకాలుగా వీలైతే అన్ని రకాలుగా బీజేపీ పార్టీ మోసం చేసింది. ఈరోజు వచ్చి మీరు పోలవరం ప్రాజెక్టుని రెండు సంవత్సరాలలో పూర్తి చేస్తామంటారా? మరి ఈ ఇంగితం ముందు లేదా? మీకు చేయాలన్న చిత్తశుద్ధి ఉంటే ఎవరు ఆపారండి మిమ్మల్ని? పోలవరం చేయొద్దని ఎవరు ఆపారు? మీ కాలు పట్టుకున్నారా ఎవరన్నా? పోలవరం చేయొద్దండి, మాకు ప్రత్యేక హోదా ఇవ్వొద్దండి, మాకు రాజధానికి నిధులు ఇవ్వొద్దండి అని ఎవరు ఆపారండి? మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే అధికారంలో ఉండి మీరు ఇవ్వకపోగా చేయకపోగా సిగ్గు లేకుండా ఇప్పుడు ఈరోజు వచ్చి పోలవరం ప్రాజెక్టు రెండేళ్లలో పూర్తి చేస్తామంటారా? అసలు మీది ఒక పార్టీయా? మీరు మనుషులా? ఏమి అర్థం?
ప్రజాస్వామిక లౌకిక ప్రజాతంత్ర హక్కుల కోసం నిలబడదాం. మతోన్మాద ఫాసిస్టు బీజేపీని దాని మిత్రపక్షాలను ఓడిద్దాం. పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్నప్పటికీ స్థానిక సమస్యలు పరిష్కారం చేయని బీఆర్ఎస్ పార్టీకి చెల్ల ప్రజలను ఓటు అడిగే హక్కు లేదు. కోరిగడ్డ నిర్వాసిత రైతు కూలీలకు, వరద బాధితులకు, వలస ఆదివాసులకు గతంలో కాంగ్రెస్ నాయకత్వం ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వం చర్ల మండలంలోని స్థానిక సమస్యల పరిష్కారంకై యుద్ధ ప్రతిపాదికన కృషి చేయాలి. C P I M L mass line Prajapantha party Bhadradri Kothagudem జిల్లా కార్యదర్శి కిచ్చెల రంగారెడ్డి.
మహబూబాబాద్, దీన్ని మైబాద్ అనొచ్చు, మానుకోట అనొచ్చు, లేదా మహబూబాబాద్ అని కూడా అంటారు. ఇట్లా దానికి చరిత్ర నుంచి రకరకాలుగా పేర్లు మారుతూ వచ్చాయి. మా ఈ మైబాద్ పార్లమెంటుకు మనం ఓట్లు వేయనున్నాం. దీనికి సంబంధించి అనేక అసెంబ్లీ స్థానాల్ని కలుపుకొని ఈ పార్లమెంటు ఏర్పడింది. ఈ పార్లమెంటు స్థానానికి దాదాపుగా పదిహేను లక్షల ఇరవై ఆరు వేల తొంభై తొమ్మిది మంది ఏమో ఓటర్స్ ఉన్నారు. అంటే దాదాపుగా పదిహేనున్నర వేల లక్షల మంది ఈ ఎన్నికల్లో మన నియోజకవర్గంలో పాల్గొంటున్నారు. అభ్యర్థులు కూడా మామూలుగా లేరు. ఒక్క సీటు కోసం ఇరవై ఐదు మంది పోటీలో ఉన్నారు. ఇరవై ఐదు మంది నేను గెలవాలంటే నేను గెలవాలి, నువ్వెట్ట గెలుస్తావరా నేనే గెలుస్తానని చెప్పి ఒకడు, నీకు గెలవటానికి అవకాశం లేదు నేనే గెలుస్తానని చెప్పి ఇట్లా ఒకడి మీద ఒకడు మాట్లాడుతున్నారు. ఈ ఇరవై ఐదు మందిలో ప్రధానంగా ముగ్గురు మధ్యనే ఈ పోటీ ఉండబోతున్నది. ఒక పక్క కాంగ్రెస్, ఒక పక్క బీఆర్ఎస్, ఒక పక్క బీజేపీ. ఈ మూడు సింహాలు లాంటి వాళ్ళు. వీళ్ళు పాత వాళ్ళు కూడా, ఇప్పుడు ప్రజెంట్ ఎంపీగా ఉన్న వాళ్ళు కూడా ఇందులో బీఆర్ఎస్ నుంచి ఉన్నటువంటి కవిత అని చెప్పి ఆమె పోటీలో ఉంది. వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే, నేను గెలిస్తే మీరు బాగుపడతారు, నేను గెలిస్తే మీకు అది చేస్తాను, ఇది చేస్తాను, వాడేం చేశాడు, వీడేం చేశాడని మాట్లాడుతున్నారు. ఇక వీళ్ళు మాట్లాడే పక్కకు పెడితే ఏం చేశారో, మనకి ఏమందిందో, ఏమి తిన్నామో, ఏం అనుభవించామో మీ అందరికీ తెలుసు, మా అందరికీ తెలుసు. అవును కదా? ఈ ఎన్నికల్లో గెలిచినటువంటి నాయకులంతా గత టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇట్లా వాళ్ళ అధికారంలో ఉన్న వాళ్ళు ఏం చేశారో మనందరికీ తెలుసు. ఇప్పుడు అదనంగా వీళ్ళు పోటీ పడి నన్నే గెలిపించండి అంటే నన్నే గెలిపించండి అని చెప్పి మళ్ళీ వాళ్ళు గుండె ఎలుకల్లాగా అన్ని మర్చిపోయి మాట్లాడుతున్నారు. అందుకని ఇవన్నీ కూడా మనం విశ్లేషించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా కనుక మనం గతంలో ఏం చేశారు, ఎవరు గెలిచారు, మనకి ఏం వచ్చింది అనేది మీరందరూ ఆలోచించకపోతే మరోసారి మోసపోయే ప్రమాదం ఉంది. అయితే ఈ ఎన్నికలకు సంబంధించి సాధారణమైన పద్ధతుల్లో ఎన్నికలు జరగటం లేదు. ఒక ప్రత్యేకమైన సమయంలో జరుగుతున్నాయి, సందర్భంలో జరుగుతున్నాయి, ఒక ప్రత్యేకమైన రాజకీయ పరిస్థితుల్లో ఇవి జరుగుతున్నాయి. పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలు అని వీటిని అంటారు. ఈ పద్దెనిమిదవ సారి జరుగుతున్న ఎన్నికలు ఎన్నికలు ఒక ప్రత్యేకమైనటువంటి రాజకీయ సందర్భంలో జరుగుతున్నాయి. ఏమిటా ప్రత్యేక రాజకీయ సందర్భం అనేది మనమందరం ఆలోచించాల్సినటువంటి విషయం. ఇప్పటి వరకు జరిగినటువంటి ఎన్నికలు సాధారణమైన ఎన్నికలు. ఆ ఎన్నికల్లో మన పార్టీ సిపిఐఎంఎల్ ఈ మాస్ లైన్ లేదా ప్రజాపంథా పార్టీ కొన్నిట్లో పాల్గొన్నది, కొన్నిట్లో పాల్గొనలేదు. కొన్ని సందర్భాల్లో మనం వీటిని వద్దని కూడా అనుకున్నాం, కొన్ని సందర్భాల్లో మనం వద్దని కూడా అనుకున్నాం. ఆ విధంగా పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు మనం ఎన్నికల్లో పట్టించుకోలేదు. కానీ ఎన్నికలు ఎప్పటి నుంచో జరుగుతున్నాయి భారతదేశంలో. ఒకతను చరిత్రకారుడు చెప్తాడు, గ్రీకుకు సంబంధించిన అతను డయోడిరిన్ అనే ఒక అతను చరిత్రకారుడు. ఆయన పేరు, ఆ పేర్లు మనకు విచిత్రంగా ఉంటాయి, మన పేర్లు ఒక పేరు ఉంటాయి, వాళ్ళ పేర్లు ఒక పేరు ఉంటాయి. ఆ డయోడరిన్ అనే ఒక చరిత్రకారుడు, ప్రముఖమైనటువంటి చరిత్రకారుడు చెప్పేది ఏంటంటే, భారతదేశంలో ప్రాచీన కాలం నుంచి ఎన్నికల సిస్టమ్ ఉంది అని మాట్లాడతారు. మరి ఎట్లా ఏ ఏ పద్ధతిలో ఉన్నదో, మరి ప్రాచీన కాలంలో మనం బతికిన వాళ్ళం కాదు, పుట్టిన వాళ్ళము కాదు. కాకపోతే చరిత్రకారుడు అంటే వాళ్ళకి ఆ విలువ ఉంది, వాళ్ళకి ఆ పట్టా ఉంది, వాళ్ళకి ఆ అర్హత ఉంది, వాళ్ళు చెప్పింది మనం వినాలి. అట్లా ప్రాచీన కాలం నుంచి కూడా ఉంది అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కానీ నాకు తెలిసి పంతొమ్మిది వందల ముప్పై ఏడు నుంచి ఆధునిక భారతదేశ చరిత్రలో ఈ ఎన్నికలు ఉన్నాయని మాత్రం నేను ప్రత్యక్షంగా చదివింది కానీ, తర్వాత వాటిని గురించి కొంచెం అర్థం చేసుకోవటానికి, అంటే మనం పుట్టిన కాలానికి దగ్గర అన్నమాట ముప్పై ఐదు అని అంటే, దాంతో కొంచెం మనం అంచనాలు వేసుకోవటానికి, అర్థం చేసుకోవటానికి దగ్గరగా ఉంది. ప్రాచీనం అంటే అది ఎప్పుడో, అది మనకు తెలవదు, వాళ్ళు చెప్పింది వినాల్సిందే. అది అర్థం చేసుకోవటానికి కూడా మనకి అంతు దొరకదు, నాకైతే అంతు దొరకటం లేదు. అందుకని అది ప్రాచీనము, ఇది ఆధునికం. ఆధునిక కాలంలో.
అనంతపురం జిల్లా రామ్నగర్ నందుగల రాయల్ ఫంక్షన్ హాల్లో ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జాతీయ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో మా పూర్తి మద్దతు ఎన్డీఏ కూటమి అభ్యర్థులకే అని తెలియజేశారు. గత ప్రభుత్వాలు మాదిగల రిజర్వేషన్లను మాదిగల అభివృద్ధికి తోడ్పడలేదని, ఎన్డీఏ కూటమి మరియు తెలుగుదేశం ప్రభుత్వం ద్వారానే మాదిగలకు సరైన అభివృద్ధి జరుగుతుందని భావించి ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికే మద్దతిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుపట్టి వెంకటేశ్వరరావు మరియు పార్లమెంట్ అభ్యర్థి వాల్మీకి అంబికా లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుపట్టి వెంకటేశ్వరరావు మరియు పార్లమెంట్ అభ్యర్థి వాల్మీకి అంబికా లక్ష్మీనారాయణను అఖండ మెజార్టీతో గెలిపించి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయాలని మందకృష్ణ మాదిగ పిలుపునిచ్చారు.
కొంతమంది అవసరం లేదు, ప్లీజ్. నా సోదరి సోదరులారా, ఇంకా ఈరోజు కొంచెం మూడు మీటింగులు కర్నూలు జిల్లాలో ఉండడం వల్ల మన వాళ్ళందరితో ఎక్కువసేపు మాట్లాడించలేకపోయాను, దాన్ని అర్థం చేసుకోండి. ఇది పదకొండు గంటలకే ముగించుకొని ఒంటి గంట లోపు నేను కర్నూలు జిల్లా ఆలూరు సభలో ఉండాలి. ఇప్పుడు ఒంటి గంట ఇక్కడ అవుతున్నది ఇక్కడ మళ్ళీ దాని అవతల ఆదోనికి వెళ్ళాలి, ఆదోని తర్వాత మంత్రాలయంకి వెళ్ళాలి. అందువల్ల వేదిక మీద ఉన్న పెద్దలతో కూడా మాట్లాడించలేకపోయాను, దాన్ని అర్థం చేసుకుంటే ఆశిస్తూ, ఇకపోతే అమ్మా రేపు ఇంకొక వారం రోజుల్లో ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికలు జరగబోతున్న హలో ఎన్నికలు జరగబోతున్న సమయంలో మాదిగలుగా ఎవరికి ఓటేయాలి, మనం మాదిగలుగా ఎవరికి ఓటేయాలి అనే విషయం ఆలోచిస్తున్న సమయంలో నేను మీ బిడ్డగా, నేను మీ అన్నగా, నేను మీ బిడ్డగా, మీ అన్నగా జాతి కోసం ఆలోచిస్తూ నేను ఇక్కడికి వచ్చాను. దయచేసి మీ బిడ్డలకు భవిష్యత్తు ఉండాలంటే, రాబోయే తరాలకు భవిష్యత్తు ఉండాలంటే, మీ బిడ్డలకు భవిష్యత్తు ఉండాలంటే, రాబోయే తరాలకు భవిష్యత్తు ఉండాలంటే, మన పిల్లలకు చదువులు ముందుకు సాగాలంటే, మన పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే, ఆర్థికంగా రాజకీయంగా మన జాతి పైకి రావాలంటే మీ బిడ్డగా చెప్తున్నా, టీడీపీ బీజేపీ జనసేన కూటమికే మీరు ఓటేయాలని కోరుతున్నాను. నేను టీడీపీ బీజేపీ జనసేన కూటమికే ఓటేయాలని కోరుతున్నాను. నేను టీడీపీకి ఓటేయమని ఇప్పుడు అడుగుతున్నానంటే నేనేం టీడీపీ నాయకుడిని కాదు. నేను బీజేపీ కూడా ఓటేయమనంటే నేనేం బీజేపీ నాయకుడిని కాదు. జనసేనకు ఓటేయమంటే నేను జనసేన పార్టీతో సంబంధం కూడా నాకు లేదు. అదే సమయంలో నేను మీ బిడ్డకు చెప్తున్నా, ఇక్కడ టీడీపీకి ఓటేయమంటే వైసీపీని ఓడించమని చెప్పడమే నేను. అయితే నాకు వ్యక్తిగతంగా వైసీపీ అంటే నాకు వ్యతిరేకం కూడా లేదు. ఈ విషయాన్ని గమనించండి. నాకు టీడీపీతో సంబంధం లేదు, నేను టీడీపీ మనిషిని కాదు. నాకు బీజేపీతో సంబంధం లేదు, నేను బీజేపీ మనిషిని కాదు. నాకు జనసేనతో సంబంధం లేదు, నేను జనసేన మనిషిని కూడా కాదు. అయినా నేను వీళ్ళకు ఓటేయమంటున్నా. నాకు జగన్మోహన్ గారితో నాకు శత్రుత్వం లేదు, జగన్మోహన్ గారితో నాకు శత్రుత్వం లేదు.
దయచేసి మీరు కూర్చోగలరా? అదేవిధంగా హిందూపురం ఆంజనేయులు గారు వేదిక మీదకి రావాల్సిందిగా.
పదమూడవ తేదీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి నేను దగ్గుబాటి ప్రసాద్కి, అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి అంబికా లక్ష్మీనారాయణ గారికి ఓటు వేసి చెప్పేసి నేను ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు ఎంఆర్పిఎస్ ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పోరాట యోధుడు, దళితుల దళపతి, ఎంతో మంది పేదలకి మార్గదర్శనం వహించినటువంటి పెద్దలు మందకృష్ణ మాదిగ గారికి మీ ఆశీర్వాదం కోరుతూ ఈరోజు మీ ముందుకు వచ్చేటువంటి అనంతపురం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి దగ్గుబాటి ప్రసాద్ గారికి, డాక్టర్ విశ్వనాథ్ గారికి, వెంకటేశ్వర యాదవ్ గారికి, పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి శ్రీధర్ గారికి, నాయకులు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆదినారాయణ గారికి, అదేవిధంగా రాయలసీమ బీసీ ఐక్య వేదిక అధ్యక్షుడు కొట్టాల శ్రీరాములు గారికి, గంగాధర్ గారికి, వేదిక మీద వచ్చినటువంటి పెద్దలకు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి సోదర సోదరీమణులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మూడు దశాబ్దాల కాలంగా మన హక్కుల కోసం నిరంతరం శ్రమిస్తూ మాదిగల వర్గీకరణే నా ప్రాణం, అంతవరకు దేనికి బెదరమని చెప్పేసి ఒక లక్ష్యంతో ముందుకు వచ్చి తను అనుకున్నది సాధిస్తూ మన మాదిగ సోదర సోదరులు కూడా అండదండలు అందిస్తూ ఈరోజు మాదిగ జాతికే ఒక జాతిరత్నంలాగా ఉంటూ మనందరి ఆకాంక్ష అయినటువంటి ఎస్సీ వర్గీకరణని అతి త్వరలో మనకి తీసుకురాబోతున్నటువంటి ఒక వ్యక్తిగా, ఒక సామూహిక శక్తిగా ఉన్నటువంటి మాదిగ మందకృష్ణ గారు మన ముందు వచ్చి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి, ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించడం కోసం వారు చేస్తున్నటువంటి ఒక ప్రయత్నంలో భాగంగా ఈరోజు అనంతపురం నగరానికి రావడం జరిగింది. నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. వారితో పాటు మేము కూర్చోవడమే కాదు, వారి భావాన్ని పంచుకొని వారు ఏదైతే పోరాటం చేస్తున్నారో ఆ పోరాటానికి మేము కూడా ఖచ్చితంగా వాళ్ళ బాటలు నడవాలి. తద్వారానే మన జాతి బాగుపడుతుంది, ఈ సమాజం బాగుపడుతుంది. తద్వారా మనమందరూ కూడా ఒక మంచి ఉన్నతమైన స్థానానికి వెళ్ళేటువంటి అవకాశాన్ని ఈరోజు తీసుకురాబోతున్న కోసం వారికి మొదటగా శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం. ఎందుకంటే సామాన్యంగా నరేంద్ర మోడీజీ గారు ఒక సమావేశం అంటే ఒక కులానికి సంబంధించిన సమావేశంలో పాల్గొని వారి యొక్క మద్దతు తెలపడం చాలా అరుదుగా ఉంటుంది. అలాంటి మహోన్నత కార్యక్రమాన్ని చేపట్టి మనందరికీ కూడా ప్రధానమంత్రితో ఈరోజు ఒప్పించేటువంటి ప్రయత్నం చేసి తద్వారా మన చంద్రబాబు గారి దృష్టికి తీసుకొచ్చి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఎస్సీలందరూ కూడా.
నాయకత్వం వర్ధిల్లాలి, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ.
మన ప్రియతమ నాయకులు, అణగారిన వర్గాల ఆశాజ్యోతి, నిరంతరం ఈ సమాజంలోని అన్ని వర్గాల హక్కుల కోసం నిరంతరం పోరాడుతున్న గొప్ప పోరాట యోధుడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి అనంతపురం జిల్లా తరఫున స్వాగతం, సుస్వాగతం. అందరూ కూడా తమకు కేటాయించినటువంటి సీట్లు కూర్చోవాల్సిందిగా ప్రార్థన. మహిళలకి వయోవృద్ధులకి ఇబ్బంది కాకుండా.
వర్గీకరణ సాధించిన దిశగా మాదిగల ఆర్థిక రాజకీయ నాగరికత పెరిగే దిశగా మాదిగ రిజర్వేషన్ అమలు టీడీపీ, బీజేపీ, జనసేన కూటమికి మార్గదర్శనం అవకాశం. అందులో భాగంగానే అనంతపురం నుంచి కూటమి అభ్యర్థిగా నిలబడ్డ నా సోదరులు మరియు అంబికా లక్ష్మీనారాయణ వాల్మీకి గారికి ఆయన గెలుపును ఆకాంక్షిస్తూ ఈరోజు ప్రచారంలో వచ్చారు. అనంతపురం శాసనసభ నియోజకవర్గ అభ్యర్థి నా సోదరులు ప్రసాద్ గెలుపును ఆకాంక్షిస్తూ ఇక్కడ ప్రచారంలో పాల్గొన్నారు. ఇక్కడ జగన్ వల్ల ఐదేళ్ల పాలనలో మాదిగలే కాదు ఆంధ్రప్రదేశ్ ప్రజలైనా మాదిగలే కాదు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాది అభివృద్ధి వెనుకబడమే కాదు ఆంధ్రప్రదేశ్ ప్రజల అభివృద్ధి కూడా వెనుకబడింది. మాదిగల నిరుద్యోగ సమస్య పరిష్కారం కాకపోవడమే కాదు ఆంధ్రప్రదేశ్లో బడుగు వర్గాలకు నిరుద్యోగులకు జగన్మోహన్ గారి పాలన శాపంగా మిగిలింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు శాపంగా మిగిలిపోయిన జగన్ పాలనను తొలగించుకోవాలని, జగన్ ఇంటికి పంపించాలని, ఆంధ్రప్రదేశ్ ఉజ్వల భవిష్యత్తు కోరుకునే వారు ఎవరైనా సరే మాదిగలతో పాటు ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని వర్గాల ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజల ఉజ్వల భవిష్యత్తు కోరుకునే ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా టీడీపీ, బీజేపీ, జనసేన కూటమికి మీరు ఓటు వేయాలని చెప్పి చివరికి ఆంధ్రప్రదేశ్ను ఏ స్థాయికి వెనుకదార్చారంటే భారతదేశంలో ప్రతి రాష్ట్రానికి ఒక రాజధాని ఉంది. భారతదేశంలో ప్రతి రాష్ట్రానికి ఒక రాజధాని, వాళ్ళ రాజధాని అని చెప్పిన ప్రతి రాష్ట్ర భవనం నడవపడుతుంటారు. కానీ ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏందో తెలియని పరిస్థితిలో, ఆంధ్రప్రదేశ్ రాజధాని ఇది అని చెప్పుకోలేని పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని నెట్టేశాడు జగన్మోహన్ గారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజల అస్తిత్వం దెబ్బతింటున్నది, ఆత్మగౌరవం దెబ్బతింటున్నది, అభివృద్ధి దెబ్బతింటున్నది, అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్ వెనుకబడుతున్న ఈ సమయంలో దానికి కారకుడు జగన్మోహన్ గారు కనుక ఆయనను ఓట్ల ద్వారా శిక్షించాలని, ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు చంద్రబాబు నాయుడు, అదే సమయంలో పవన్ కళ్యాణ్, అదే సమయంలో మోడీ గారి చేతుల్లో ఉన్నది కనుక ఆ అభివృద్ధికి కాంక్షించే ప్రతి ఒక్కరూ మోడీ గారికి ఓటేయాలని ఇక్కడ అనంతపురం నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా ఖచ్చితంగా నా సోదరులు అంబికా లక్ష్మీనారాయణ వాల్మీకి గారికి అఖండ మెజార్టీతో గెలిపించాలని, అదే సమయంలో అనంతపూర్ ఎమ్మెల్యేగా ఉండబడే నా సోదరుడు ప్రసాద్ గారికి కూడా ఓటేసి గెలిపించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక చారిత్రాత్మక తీర్పునివ్వాలని, ఆంధ్రప్రదేశ్ ప్రజలు అభివృద్ధికి ఆత్మగౌరవానికి విలువనివ్వరు, అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆత్మగౌరవ విలువనివ్వని జగన్ పాలన తొలగించుకొని అభివృద్ధికి ఆస్తి అస్తిత్వానికి ఆత్మగౌరవం విలువనిచ్చే టీడీపీ, జనసేన, బీజేపీ కోరుకోవాలని
గుంతకల్ నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి గుమ్మనూరు జయరాం ఎన్నికల ప్రచారంలో భాగంగా పామిడి మండలం అనుంపల్లి మరియు కాదర్పేట్ గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గుమ్మరం జయరాంకి అనంపల్లి గ్రామంలో పెద్ద పెద్ద గజమాలతో ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా గుమ్మరం జయరాం మాట్లాడుతూ ప్రజలందరి దీవెనతో ఖచ్చితంగా తాను విజయం సాధిస్తానని, మీరందరూ తప్పకుండా సైకిల్ గుర్తుపైన ఓటు వేసి అఖండ మేజార్తో నన్ను గెలిపించాలని కాదరపేట మరియు ఆనంపల్లి గ్రామాల్లో ప్రజలను అభ్యర్థించడం జరిగింది. ప్రజలలో గుమ్మనూరు జయరాంకి వస్తున్న మద్దతు చూసి వెంకటరామరెడ్డికి తన ఓటమి ఖాయమైందని, వెంకటరామరెడ్డి మీద విజయం సాధిస్తామని గుమ్మనూరు జయరాం ధీమా వ్యక్తం చేశారు.
సమానమే. మీరు నేను స్వయాన ఇంటికి వస్తే ఇంట్లో కూర్చునేదానికి నేను కూర్చుంటా కానీ వెంకటరామరెడ్డి వచ్చి కూర్చుంటాడా అని నేను అడుగుతున్నా. పోనీ మీరు వెంకటరామరెడ్డి తగ్గిపోతే మీరు స్వయానపై కుర్చీలో వెంకటరామరెడ్డి పక్కలో కూర్చుంటారా అని నేను అడుగుతున్నా. మరి ఆయన కుర్చీలో కూర్చో పెట్టుకోకున్నప్పుడు ఆయనకు మనం ఓటేస్తామా? ఓటేస్తామా? ఇంతకుముందు ఏదో ఇది లేక గత్యంతరం లేక ఓటేశాం. ఇప్పుడు వాళ్ళ ఎవరు వచ్చినారు? ఇప్పుడు ఎవరు వచ్చినారు? మీ అన్న మీ తమ్ముడు గుమ్మనూరు జయరాం వచ్చాడు. ఎప్పుడు వచ్చాడమా అనేది కాదు, బుల్లెట్ దిగిందా? ఎప్పుడు వచ్చామా కాదు, బుల్లెట్ దిగిందా లేదా అనేది. నేను వచ్చి నెల పైన అయింది అంతే, అప్పుడే బుల్లెట్ దిగింది, బ్లాస్ట్ అయిపోయింది, పని అయిపోయింది. ఇక్కడ రెండున్నర లక్ష జనాభా ఓట్లు అయ్యారని ఆయన ఎక్కడ పరిగెత్తాడు తెలుసా?
ఒడిశాలో డబుల్ ఇంజన్ సర్కార్, సీఎం ప్రమాణ స్వీకార ఆహ్వానానికి వచ్చానన్న మోదీ. భాజపాకు తొత్తుగా సీఎం జగన్ వ్యవహరిస్తున్నారు వైఎస్ షర్మిల. ఎన్డీఏ కూటమి అభ్యర్థులకే మా మద్దతు, ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ. పేదలి ఆఖరి తీర్చే అన్నా క్యాంటీన్లను సైతం మూయించిన వ్యక్తి జగన్ బాలకృష్ణ. ఇవి బులెటిన్ విశేషాలు.